Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome back to my channel home is heaven and passion. నేను మీ సుధా. లాన్లో క్లీన్ చేయాల్సిన వర్క్ ఉండి ఇంకా ఆఫ్టర్నూన్ ఇట్లా బయటకైతే వచ్చేసానండి. చూసారు కదా లాన్ పరిస్థితి అయితే ఇట్లా ఉందన్నమాట. ఇప్పుడు క్లీనింగ్ మొదలు పెట్టేద్దామా? ఇంటికి కలర్స్ ఒకటి వేయించాం కదండి. సో ఆ వర్క్ వల్ల కూడా కొన్ని కుండీలో మొక్కలన్నీ కూడా చనిపోయినాయి అనమాట. అట్లాగే నేను కేర్ తీసుకోవడం కూడా మానేశాను. సో మొత్తానికి ఇలా అయిపోయింది అనమాట కుండీలు, అట్లాగే లాను ఇలాగనమాట. సో ఇప్పుడు మొత్తం క్లీన్ చేసుకుని వచ్చేసి కుండీల్లో కొత్త మొక్కలు కూడా వేసేసుకుందాం. ఈ వేసవికాలంలో మొక్కలను కాపాడడం చాలా కష్టం అని మనందరికీ తెలుసు కదండి. కానీ ఏం చేస్తాం, మొక్కలంటే చాలా ఇష్టం కదా మనందరికీ కూడా. మీ ఇంట్లో కూడా మీరు రకరకాల మొక్కలన్నీ పెంచుతూ ఉంటారు కదండి. కానీ ఈ వేసవికాలంలో ఈ మొక్కలతో బాధ ఏంటో అందరూ కూడా అర్థం చేసుకోగలము. ఎందుకంటే ఎండాకాలం ఎండలు కూడా బాగా పెరిగిపోతున్నాయి, అట్లాగే బాగా హీట్ అనమాట. ఈ ఎండకి అలాగే హీట్ గాలితోటి మనకే ఇబ్బందులండి. ఇంకా మొక్క సంగతి ఏంటో చెప్పండి. ఇంకా సమ్మర్ అంటే మొక్కలతో ఒక సవాలేనమాట. ఇంకా ఎండ అట్లాగా వేడికి మొక్కలు వాడిపోవడం, అలాగే ఆకులు రాలిపోవడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అయితే మొక్కలు కూడా చనిపోతూ ఉంటాయి అన్నమాట. అలా జరగకుండా ఉండాలంటే ఈ వేసవిలో మొక్కల విషయంలో కొన్ని కొన్ని జాగ్రత్తలు, అలా కొన్ని కొన్ని టిప్స్ ఏంటో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఇక్కడ చూసారు కదా, మీతో మాట్లాడుతూ లాన్ అంతా కూడా ఇట్లా క్లీన్ చేస్తానమాట. మొత్తం ఆకులు అట్లాగే చెత్త ఏమన్నా ఉందేమో అవన్నీ తీసుకొచ్చి బయట ఇట్లా మంట కూడా పెట్టేస్తాను అనమాట. మొత్తానికి లాన్ అయితే ఇలా క్లీన్ అయిపోయింది. ఇక్కడ మీకు కనిపిస్తుందంతా మందారం, అట్లాగే కాడ మల్లి అనమాట. పక్కన ఉన్నవి రెండు కూడా. అట్లాగే చిన్న పాదు కనిపిస్తుంది, శంకు పూల మొక్క అంటారు కదా, సో అదనమాట. ఇంకా ఇది వచ్చి బొప్పాయి మొక్క అండి. నేను సరదాగా ఒకసారి బొప్పాయి పండు తిన్నప్పుడు అందులో విత్తనాలు ఇట్లా జల్లానమాట. అక్కడక్కడ కొన్ని కొన్ని మొక్కలు అయితే లేచినవి, అందులో కొన్ని అయితే ఇట్లా బతికాయి అనమాట. ఇంకా ఇలా ఈ విధంగా క్లీన్ చేసుకుని మొత్తం అంతా లాన్ చూసేటప్పుడు చాలా హ్యాపీగా ఉందన్నమాట. ముఖ్యంగానే నిజంగా ఎంత చెత్త చూసినప్పుడల్లా క్లీన్ చేయాలి, కానీ టైం ఉండట్లేదు. కానీ ఇలా టైం తీసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత వచ్చే హ్యాపీనెస్ అయితే వేరే లెవెల్ అనమాట. ఇంకా అట్లాగే కొన్ని కొత్త మొక్కలు అయితే తీసుకొచ్చి ఉంచాను అనమాట. వైట్, ఇంకా పింకు, అట్లాగే ఆరెంజు, ఇంకా రెడ్ అనమాట. సో ఈ 4 మొక్కలు, అట్లాగే ఒక మోర మొక్క అనమాట. ఈ 5 మొక్కలు తీసుకొచ్చి ఉంచాను. సో వాటిని అయితే ఇప్పుడు నేను మొక్కల్లో కుండీల్లో వేసేస్తున్నాను. కుండీల్లో కొన్ని పాత మొక్కలు చనిపోయినవి ఉంటాయి కదా, ఆ మట్టి అయితే నేను పారేయను అనమాట. సో కుండీల్లో ఉంచేస్తూ ఉంటాను. ఇట్లా సేవ్ అవుతూ ఉంటుంది అనమాట మనకి ఎప్పుడైనా కావాలంటే, మట్టి కావాలంటే. సో నా కుండీలన్నీ కూడా తీసుకొచ్చేసాను అనమాట. ఖాళీ మొక్కల కుండీలు అనమాట ఇవన్నీ కూడా. సో వాటిని అన్నింటినీ ఇప్పుడు మొక్కలన్నీ వేస్తూ వస్తున్నాను అనమాట. ఒకదాని తర్వాత ఒకటి ఉన్న మట్టిని ఇట్లా అన్ని మొక్కలకి సర్దేస్తూ ఉన్నాను అనమాట, అన్ని కుండీల్లో కూడాను.
మొక్కలు పెంచడం అంటే మామూలు విషయం కదండి. అందులో సమ్మర్లో ఈ ప్లాంట్ కేర్ అంటే కేవలం వాటర్ పోయడమే కాదండి, వాటి హెల్త్ని కూడా ఎప్పటికప్పుడు కేర్ తీసుకుంటూ ఉండడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆ ఎండకి ఆ వేడికి మొక్కలు ఎండిపోకుండా అలాగే పచ్చగా ఉండాలంటే చాలా జాగ్రత్త అవసరం అనమాట. వాటికి సరిపడా వాటర్ పోయడం, అట్లాగే వాటిని అవసరాన్ని బట్టి నీడల్లో ఉంచుతూ ఉండాలన్నమాట. మొక్కలంటే మామూలు విషయం కదండి, వాటిని అర్థం చేసుకోవడం చాలా కష్టం అనమాట. మనుషులు అన్ని రకాలుగా ఉంటారు, అట్లాగే మొక్కల్లో కూడా అన్ని రకాలు ఉంటాయన్నమాట. ముఖ్యంగా వాటికితో సహనంగా ఓపికగా చాలా ఉండాలి. మొక్కల గురించి ముఖ్యంగా నాలెడ్జ్ చాలా అవసరం అనమాట. మొక్కను తీసుకొచ్చేసామా, కుండీలో వేసామా, అదే వాటర్ పోసేసామా, ఇంకంతే అదే పెరుగుతుంది అనుకుంటే సరిపోదనమాట. మొక్కలతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉంటేనే వాటి గురించి మనకి అర్థమవుతూ ఉంటుందన్నమాట. ఏ మొక్కని ఎలా పెంచాలి, ఎలా కేర్ తీసుకోవాలి, ఇవన్నీ కూడాను. అట్లే టైంని బట్టి ఫెర్టిలైజర్స్ కూడా అందిస్తూ ఉండాలన్నమాట. మొక్క ఎప్పుడు కూడా ఈ సమ్మర్లో ఎక్కువ తేమగా ఉండేటట్లు చూసుకుంటూ ఉండడం చాలా అవసరం. ఇంకా ఈ సమ్మర్లో మొక్కలు సాధారణం కంటే ఎక్కువగా నీళ్ళు అవసరం అవుతూ ఉంటాయండి. ప్రతిరోజు ఈవినింగ్ లేదా మార్నింగ్ నీరు పోస్తూ ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా అవి మొక్కలు ఎండిపోకుండా తేమగా ఉండేలా చూసుకుంటూ ఉండాలన్నమాట. అట్లాగే అప్పుడప్పుడు కంపోస్ట్ అనమాట, లేదంటే ఇంట్లో మనకి కిచెన్ వేస్ట్ అనేది ఉంటూ ఉంటుంది కదా, సో అది చాలా బలంగా ఉంటుంది అనమాట, మొక్కలకి ఇస్తూ ఉండాలి. ఇంకా ఫైనల్లీ ఇదిగోండి ప్లాంటింగ్ అయితే అయిపోయింది. సో నా మొక్కలు ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంకా ఫైనల్లీ పరీక్షల సీజన్ అయితే వచ్చేసింది కదా. ఇంకా పిల్లలపై మన తల్లిదండ్రులందరూ ఒకటే ప్రెషర్ అనమాట. ఇంకోవైపు మన ప్రెషర్ చూసి పిల్లలకు కూడా ఒక టెన్షన్ అనమాట. మనకన్నా ఇప్పుడు ఉన్న పిల్లలపై చదువుల భారం అయితే బాగా ఎక్కువైపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా పోటీ ప్రపంచమే కదా. సో అందు గురించి పిల్లలు అయితే బాగా కష్టపడాల్సి వస్తుందన్నమాట. కాబట్టి ఎగ్జామ్స్ని ఫేస్ చేయాలంటే పిల్లలకి మనకి మధ్యన ఎమోషనల్ సపోర్ట్ చాలా అవసరం.
दे रहा है।
కాబట్టి ఈ టైంలో వాళ్ళకి చక్కగా గైడెన్స్ ఇస్తూ వాళ్ళ పక్కనే కూర్చుని వాళ్ళకి ధైర్యం చెప్తే ఈ పరీక్షల్లో వాళ్ళు ఇంకా ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటారు. ఇంకా చక్కగా మే నెలలోకి వచ్చేసామండి. ఈ సమ్మర్ అదేనండి, ఎండాకాలం అంటే మన తెలుగువారికి చాలా ప్రత్యేకం కదా. ఎందుకంటారా చెప్పండి, ఈ ఊరగాయలు అట్లాగే వడియాలు ఇవన్నీ అనమాట. ఇవన్నీ కూడా చాలా సాంప్రదాయమైన వంటకాలు కదండి మన తెలుగువారికి అయితేను. ముఖ్యంగా ఈ వడియాలండి, రకరకాల వడియాలు అనమాట. రకరకాల పిండిలతో అయితే వడియాలు తయారు చేస్తూ పెట్టేస్తూ ఉంటారనమాట ఈ వేసవకాలం అంతా కూడాను. ఇలా ఆవకాయలు, పచ్చళ్ళు, వడియాలతో పాటు ఇంకా రకరకాల పొడులు, అట్లా కారాలు ఆడించడం ఇవన్నీ కూడా సమ్మర్లో జరుగుతూ ఉంటాయన్నమాట ప్రతి ఇంట్లో కూడాను. ఇంక ఈ వడియాలు పెట్టడం అంటే చాలా యూజువలే కదా ప్రతి ఇంట్లో కూడాను. వేడి ఎంత ఉన్నా సరే ఈ వడియాలు పెట్టడానికి సరైన వాతావరణం కాబట్టి ఈ సమ్మర్ అంటే పువ్వు లాంటి వడియాలు పెట్టేయడం అనమాట. భలే ఉంటాయి కదండి వడియాలు చూస్తూ ఉంటే మాత్రం. మనకి ఎన్నో పనులు ఉంటాయండి, కానీ సమ్మర్లో ఈ టైం వచ్చేటప్పటికి ఈ వడియాలు పెట్టడం అంటే మాత్రం స్పెషల్ వర్కే కదా ఆడవాళ్ళందరికీ కూడా. ఈ వడియాల కోసం తెల్లవారుజామున లేవడం, పిండిని ఉడికించడం, ఎండ రాకముందే వడియాలు పెట్టేయడం ఇలా చేస్తూ ఉంటారు కదా.
ఇంక ఇంట్లో తడిగుడ్డ అయితే పెట్టానండి. అదేనండి మాప్ పెట్టాననమాట. సో, అందు గురించి అనమాట ఇట్లాగ మ్యాట్స్ అన్నీ కూడా బాత్రూమ్ దగ్గర మార్చుకొని వచ్చేసాను. అట్లాగే బెడ్‌షీట్స్ ఇవన్నీ కూడా మార్చుకొచ్చేసాననమాట. ఇంకా అవన్నీ కూడా మీకు క్లియర్‌గా ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కాబట్టి ఇంకా ఈరోజైతే షేర్ చేయలేదు. ఇంకా మీకు ఇప్పుడు చూపించిన వడియాలు ఇవన్నీ కూడా అంటే మా పక్కన ఆంటీ వాళ్ళు అనమాట. సో, వాళ్ళేననమాట. వాళ్ళైతే చక్కగా ఈ పచ్చళ్ళు, వడియాలు ఇవన్నీ కూడా చక్కగా బయటైతే అమ్ముతూ ఉన్నారనమాట. సో, అందు గురించి అనమాట అవన్నీ కూడా పెట్టుకుంటూ ఉన్నారు మేడ పైన. నాకైతే చాలా ముచ్చటగా అనిపించింది ఆ వర్క్ అయితే. అందుకే అనమాట వీడియో తీశాను. సో, ఆంటీ వాళ్ళ దగ్గర నుంచి కొన్ని వడియాలు అట్లాగే పచ్చళ్ళు కూడా తీసుకున్నాను. అవేనమాట. ఇవి వచ్చేసి గుమ్మడి వడియాలు, బియ్య పిండి వడియాలు, అట్లాగే సగ్గుపిండి వడియాలనమాట. సో, అమ్మ వాళ్ళకి మాకు ఇద్దరికి కలిపి వాళ్ళకో పావు, మాకో పావు కింద అన్నీ కూడా రెండేసి ప్యాకెట్లు తీసుకున్నాను అనమాట. ఈ వడియాలైతే చాలా కాలం నిల్వ ఉంటాయి కదండీ! అలాగనే పప్పుల్లోకి, కూరల్లోకి మంచి సైడ్ డిష్‌గా చాలా బాగుంటాయనమాట. ఇంకా రకరకాల బియ్యాలతో, రవ్వలతోటి, పప్పులతోటి ఇవి వడియాలైతే పెడుతూ ఉంటారు కదండీ! వీటిని ఇలా ప్రిజర్వ్ చేసుకుంటే ఓన్లీ సమ్మర్‌లోనే కదండీ! ఇంకా మిగిలిన సీజన్‌లో కూడా హ్యాపీగా తినేయొచ్చనమాట. ఇంకా నేనైతే ఇట్లా కవర్‌లో వాళ్ళైతే ఏ కవర్‌కి ఆ కవరు చక్కగా ఇట్లా సీల్ చేసి ఇచ్చేసారనమాట. కాబట్టి నా దగ్గర ఉన్న ఒక బకెట్ అయితే ఖాళీది ఉంది కాబట్టి ప్లాస్టిక్ బకెట్ వీటిని అందాక ఇందులో పెట్టేస్తూ ఉన్నాననమాట. అమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత లేదంటే నేను ఎప్పుడైనా వెళ్తాను కదా వాళ్ళ ఇంటికైతే సమ్మర్‌లో. సో, అప్పుడైనా ఇచ్చేద్దాం అని చెప్పేసి ఇంకా ఇట్లా బకెట్‌లో జాగ్రత్తగా పెట్టి ఇంకా ఈ డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి ఉంచుతాననమాట. ఇంకా ఎక్కడైనా పెట్టానంటే ఏ చీమలో ఏదైనా ఏదైనా పురుగు పట్టడం చేస్తూ ఉంటాయి కాబట్టి. సో, ఇదండి ఈరోజు వడియాల కహాని, ఇంకా నా మొక్కల కహాని. మీకు నచ్చిందా? మళ్ళీ కలుస్తా. బాయ్.